హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మధ్య కాలంలో భారతదేశంలోని లండన్ మరియు కోల్కతా మధ్య సాధారణ బస్సు సర్వీసు ఉండేది. ముప్పై రెండు వేల కిలోమీటర్లు, యాభై రోజుల ప్రయాణం. టూ వే బస్సు మార్గం ప్రపంచంలోనే అతి పొడవైనది. బస్సులో పడుకునే ఏర్పాటు మరియు వంటగది కూడా ఉన్నాయి. కేవలం నూట నలభై ఐదు డాలర్. మీరు ఆహారం మరియు వసతితో ప్రయాణం చేయాలి. ఆకర్షణలు మరియు షాపింగ్ కోసం వియన్నా, ఇస్తాంబుల్ మరియు ఇరాన్లో ఆగండి. బస్సు ప్రయాణం ఇంగ్లాండ్ నుండి బెల్జియం, పశ్చిమ Germany, Austria, Yugoslavia, Bulgaria, Turkey, Iran, Afghanistan, Pakistan మరియు ఉత్తర భారతదేశానికి ప్రయాణికులను తీసుకెళ్తుంది అదే ఈ బస్సు.